కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయుట వలన, శివలింగ సాలగ్రామాలను దానం చేయటం వలన, ఉసిరికాయలను దక్షిణతో దానం చేయడం వలన మొదలగు పుణ్యకార్యక్రమాలను చేయడం వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపాలు నశింపబోతాయి. వారికి కోటి యాగములు చేసిన ఫలం దక్కుతుంది. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశమందు ఎవ్వరు ఆబోతును అచ్చువేసి వదులుదురా అని ఎదురు చూస్తారు. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములు చేయక దానధర్మాలు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెళ్ళైనను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటయే కాక వాని బంధువులను కూడా నరకమునకు గురి చేస్తాడు. కాబట్టి ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తన శక్తి కొద్దీ దానం చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగరణముండి మర్నాడు తమ శక్తి కొద్దీ బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడిన వారు ఇహపరములందు సర్వసుఖములను అనుభవిస్తారు. కార్తీక మాసంలో విసర్జింపవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు. ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు. శ్రాద్ధ భోజనమును చేయకూడదు. నీరుల్లిపాయ తినరాదు. తిలదానం పట్టరాదు. శివార్చన సంధ్యావందనం చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు సూర్యచంద్ర గ్రహణపు రోజుల యందున భోజనమును చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ వండినది తినరాదు. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారలు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండాలి. ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. కార్తీక మాసంలో తైలం పూసుకొని స్నానం చేయకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసంలో వేడి నీటితో స్నానం చేసిన కల్లుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పాడు. కాబట్టి వేడి నీటితో స్నానం కూడదు. ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాసం వ్రతం చేయవలెనన్న కుతూహలము కలవాడు మాత్రమే వేడి నీటి స్నానం చేయవచ్చు. అలా చేయని వారు అలా చేయువారలు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లను మనసులో స్మరించి స్నానం చేయాలి. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చేయాలి. అలా చేయని చేయలేకపోతే మహాపాపియై జన్మ జన్మలు నరకకూపమునకు బడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూ నూతి దగ్గర కానీ చెరువునందు కానీ స్నానం చేయవచ్చు. అప్పుడు ఈ క్రింది శ్లోకం చదివి మరీ స్నానం ఆచరించాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు స్నానం చేయాలి. కార్తీక మాస వ్రతం చేయువారు పగలు పురాణ పురాణ పఠనము, శ్రవణము, హరికథా కాలక్షేపములతో కాలం గడపాలి. సాయంకాలమున సంధ్యావందనాది కృతములు ముగించి పూజా మందిరమున శివుని కో కల్పోక్తముగా నీ క్రింది విధముగా పూజించాలి. కార్తీక మాస శివ పూజ కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః ఆర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణానా గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఈ ప్రకారంగా కార్తీక మాసంతయు పూజించాలి. శివ సన్నిధిని దీపారాధన చేయాలి. ఈ విధంగా శివపూజ చేస్తే ధన్యుడవుతాడు. పూజానంతరం తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తిపరచాలి. ఇలా చేసిన నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలము, వెయ్యి వాజ్పేయ యుగములు చేసిన ఫలము కలుగుతుంది. ఈ కార్తీక మాసమున నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిన నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసాలి. అటువంటి వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షం కలుగుతుంది. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించని వారు వంద జన్మలు నానా యోనులందున జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుతారు. ఈ వ్రతమున శాస్త్రోక్తముగా ఆచరించిన యెడల పదిహేను జన్మల యొక్క పూర్వజన్మము కలుగును, పూర్వజ్ఞానము కలుగును. పురాణము చదివినను విన్నను అట్టివారికి సకలైశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగుతుంది.